విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలంటే, విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలంటే పోరాడతాం. ఆదోని జిల్లా ఏర్పాటు చేసేంత వరకు. కావాలంటే, విద్యా వైద్యం కావాలంటే పోరాడతాం. ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు.
ఈ రోజు ర్యాలీగా వచ్చి ఇరవై ఆరు రోజులు రిలే దీక్ష వాళ్ళకి సంఘీభావం తెలపడం కారణం ఏంటంటే, దాదాపు ఇరవై ఆరు రోజులు అవుతున్నా కూడా ఈ కూటమి ప్రభుత్వం జిల్లాని ప్రకటించండి అని చెప్పేసి రోజుల వారీగా దశల వారీగా రోడ్లెక్కి ఆందోళనలు, ధర్నాలు, నిరసనలు తెలుపుతున్నా కూడా ఏ మాత్రం కూడా నిమ్మకి నీరెత్తున్నట్లు ఉండడం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. అయ్యా, రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉందా అంటే మన ఆదోని జిల్లా ఆదోని. ఈ ఆదోని వెనుకబడింది. వెనుకబడిన దాంట్లో కరువు వలసలతో కొట్టుమిట్టాడుతూ మా యొక్క అమ్మా నాన్న వాళ్ళు వలసలు అవుతున్న పరిస్థితి ఉన్నది. వాళ్ళకి అనేక రకాల ప్రమాదాలు జరుగుతున్నా కూడా వాళ్ళ పొట్ట కూడా కోసం వలసలు అవుతున్న పరిస్థితి ఉన్నది. వాళ్ళ వలస నివారణ ఆగాలంటే ఆదోని జిల్లా కావాలి. అలాగే వాళ్ళ పిల్లలకు కూడా, ఇక్కడ ప్రజల యొక్క పిల్లలకు కూడా సరైన చదువు లేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. నాణ్యతమైన చదువు రావాలన్నా, నాణ్యతమైన వైద్య సేవలు అందాలన్నా ఈ ఆదోని జిల్లా ప్రకటించాల్సిందే. అలాగే ఇక్కడ పరిశ్రమలు లేక పరిశ్రమలు మూతపడడం వల్ల ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు లేక అనేక రకాల రోడ్ల మీద తిరుగుతూ చెడు అలవాట్లకు బానిసైన పరిస్థితి ఉన్నది. మరి ఇలాంటి ఆదోని అభివృద్ధి చేసిన అవసరం ఈ కూటమి ప్రభుత్వానికి ఎంతో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ఆదోని జిల్లా అయితే ఇవాళ యూనివర్సిటీలో అలాగే విద్యా సంస్థలు ఇలాగ అనేక రకాల అకాడమీ కూడా పెరుగుతాయి. అలాగే వైద్య వ్యవస్థలు కూడా వస్తాయి, పరిశ్రమలు వస్తాయి. ఇలాంటి వ్యవస్థల మార్పు కోసం మా ఆదోనిని జిల్లా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిన్న బంద్ రోజు కూడా దాదాపుగా పదివేల మంది విద్యార్థుల దగ్గర దగ్గర పెద్ద ఎత్తున బంద్ పిలుపునిచ్చినాం. బంద్ కూడా విజయవంతం కావడం జరిగింది. ఆ బంద్లో భాగంగా మా విద్యార్థి సంఘం కూడా తీసుకొచ్చి రోడ్ల మీద రాస్తారోకో చేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ ఉద్యమాన్ని దృష్టి పెట్టుకొని తక్షణమే తక్షణమే ఆదోని జిల్లా ప్రకటించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా వెనకాలమని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం దిగి వచ్చి మా యొక్క ప్రజలకి, మా యొక్క పిల్లలకి ఆహార చదువులు అనేక రకాల సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఎంతో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మేము ప్రాణాలైన త్యాగం చేయడానికి ఆదోని జిల్లా కోసం రెడీగా ఉన్నాం. రోజు రోజుగా ఇవాళ ఉద్యమ ఉద్యమాలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. దీనైనా దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా దిగిరావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రానున్న రోజుల్లో ఈ ఆదోన్ని జిల్లాగా ప్రకటించకపోతే దశల వారీగా ఆదోన్లో బంద్ పిలుపు ఇవ్వడమే జరుగుతుంది, విద్యా సంస్థలు బంద్ చేయడమే జరుగుతుంది. మా బాధ్యత, మా హక్కు ఆదోని జిల్లానే నినాదంతో విద్యార్థులందరినీ చైతన్యం తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా సిద్ధమవుతాం. కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తక్షణమే ఇప్పటికైనా మా యొక్క ప్రజలకి, మా యొక్క పిల్లలకి, అందరికీ మా పోరాటాలకి న్యాయం చేసిన అవసరం ఎంతో ఉందని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరడమైనది. నా పేరు తిరుమలేష్, పీడిఎస్ఓ రాష్ట్ర నాయకులు. ఓకేనా? వద్దు వద్దు, నా వద్దు,
వీడియో మధ్యలో వస్తే వీడియో డిస్టర్బ్ అవుతుంది.
పోరాటం అనుకున్నారా ఏమన్నా? ఇది
పోతుంటే ఏమంటున్నారు వాళ్ళు? ఏమన్నారు? ఏం కావాలి? ఏం కావాలి? ఎందుకు పోతున్నారు భోజనాలు? అంటే ప్రతి చిన్న పిల్లల్లో ఎంత
రెండు నిమిషాలు పిల్లల గురించి, రెండే నిమిషాలు పిల్లల గురించి, జిఎన్ఎం గురించి
కాబట్టి కావాలి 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 కావాలి. పిల్లల భవిష్యత్తు మెరుగుపడాలంటే,
రెండే నిమిషాలు మా పిల్లల గురించి.
పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే, భావి భారత పౌరులు భవిష్యత్తు కావాలంటే, భారత పౌరులు భవిష్యత్తు మెరుగుపడాలంటే.